సొంత జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మలను అడ్డుకున్నారు. రైతు బంధు మాకు ఇస్తలేదని, రైతు రుణమాఫీ జరగలేదని, రెండు లక్షల వరకు ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి చెయ్యాలని తుమ్మల అసహనం వ్యక్తం చేసి వాళ్ళని తిట్టిండు. ఆఖరికి వాళ్ళ మీద చేయి కూడా చేసుకున్నాడు. ఇది తుమ్మల వ్యవహారం. రైతులు వినరు, రైతులు ఎవడి మాట వినే పరిస్థితులు లేరు. రైతులు ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణ అంతటా కాంగ్రెస్ నాయకులు నిలదీస్తారు. రేపు రేవంత్ రెడ్డి కూడా ఇదే స్థితి వస్తుంది. నేడు తుమ్మలని అడ్డుకున్నారు అంటే, కలెక్టర్ ఆఫీసులు అడ్డుకున్నారు అంటే దానికి కారణం ఎవరు? రైతులు అడ్డుకున్నారంటే కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటని తప్పింది, హామీలను మర్చింది. రెండు లక్షలు పోయి తీసుకోండి నేను రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి, అది చెయ్యలేదు. నేడేమైంది? ఎంత సిగ్గుచేటు! వ్యవసాయ శాఖ మంత్రినే ఆపేషన్ అంటే అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఇది తెలంగాణ అంతటా వ్యాపిస్తుంది. ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా ఇట్లా స్వచ్ఛందంగా తిరగలేడు. ఒక నలుగురు ఐదుగురు మనుషులు పెట్టుకొని లేదా పోలీసులు పెట్టుకొని తిరగాల్సి వస్తుంది. రైతులంతా కోపంతో ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మేల్కొనాలి. తెలంగాణ రైతాంగానికి ఇటువంటి కోపం రాకడ ముందే ఆయన మేల్కొని రుణమాఫీ చేస్తే బెటర్. లేదంటే ప్రతి మంత్రికి, ప్రతి ఎమ్మెల్యేకు ఈ తప్పది. ఇది ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఎదుర్కోవాల్సిందే. రైతుల్ని ఆపదంకు శక్తి ఎవరికి లేదు. ఖచ్చితంగా రాబో రోజుల్లో తుమ్మలకు జరిగిన ఏదైతే వ్యవహారం ఉందో అటువంటి వ్యవహారం ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడికి జరగబోతుంది.